మన రామయ్య పల్లె లోపల గణేష్ని ఉత్సవాల సందర్భంగా మాకు అవకాశం ఇచ్చిన వాళ్ళు గల్లీ బ్రదర్స్ యూత్ అసోసియేషన్ వారు. మరి ఈ యొక్క కథకు సెలవునిచ్చిండ్రు కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై తువ్వల దేవుడు తోడై ఉండి దాపుల దేవుడు ధైర్యం చెప్పి ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఆ గణపతి ఆ గణపతి అందరిని కాపాడాలని కోరుకుంటూ మరి అదే విధంగా మాకు చిన్న సన్మానము. అందరూ ఒక్కసారి బొజ్జ గణపయ్యకి అంతే అందరు జయానాలు అప్పట్లెక్క. మరి బోలో గణేష్ మహారాజుకి గణపయ్యకి ఓ బొజ్జ గణపయ్యో రామ రామ ఓ బొజ్జ గణపయ్యో రామ రామ పార్వతి పుత్రుడా రామ రామ ఆ పార్వతి పుత్రుడా రామ రామ ఎరక వాహనం ఎక్కి రామ రామ స్వామి గణపయ్య ఏ ఎరక వాహనం ఎక్కి రామ రామ ఓ బొచ్చ గణపయ్య రామయ్యో గణపయ్య ఆ ఓ బొచ్చ గణపయ్యో రామ రామ నీది గదా కాటి బాబు రామ రామ ఆగో అచ్చడి అక్షరాన్ని రామ రామ ఆ పోయేటి అక్షరాన్ని రామ రామ వచ్చినట్టు రామ రామ నాదు రమల తండ్రి రామ రామ నువ్వు పార్వతి పుత్రుడా రామ రామ పార్వతి పుత్రుడా రామ రామ ఓ బొచ్చ గణపయ్య రామయ్యో గణపయ్యా రామయ్య పల్లెల రామ రామ నువ్వల్ల వెలిసినవు రామ రామ
రామయ్య పల్లెల రామ రామ నువ్వల రామ రామ
పాడి పంటల రామ రామ నువ్వు కాపాడు రామ రామ.
పాడి పంటల రామ రామ నువ్వలగా పడు రామ రామ.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఒకసారి వచ్చి ఇక సన్మానం చేయాలి పెద్దలు. గల్లీ బ్రదర్స్ సన్మానం చేస్తున్నారు కాబట్టి ఒకసారి వారికి కూడా చప్పట్లు కొట్టింది. కళాకారులకు చప్పట్లే సన్మాన దుప్పట్లు అన్నారు. లక్ష రూపాయలు రెండు లక్షలు ఇచ్చినా ఏది ఉంటది. అదే ఒక శాలువ కప్పి సన్మానం చేస్తే మేము ప్రతి ఊళ్ళలో కూడా చెప్పుకుంటాము.
ఆవురు ఆవురు ఆవురు.
అంతేకాకుండా మన ఈ చుట్టూ ప్రా ప్రాంతాలలో కూడా అన్న ఒక్క నిమిషం. ఒగ్గు కథ అంటే రేణుకా ఎల్లమ్మ ఒగ్గు కథ, పెద్దమ్మ పెద్దిరాజు ఒగ్గు కథ, మల్లన్న కథ, ఎల్లమ్మ కథ, నల్లపోచమ్మ కథ, ఇట్లా ఎన్నో కథలు, ఎన్నో రాష్ట్రాలు, ఎన్నో జిల్లాలు అందరూ ఎంతో నన్ను ఆదరిస్తున్న Narra sathish oggukathalu చూస్తూ నన్ను ఆదరిస్తున్న నా యూట్యూబ్ ఆదరిస్తున్న అభిమానులకు నీ పేరు పేరున నా కళాభివందనాలు. మరి ఇక్కడ కూడా మన ఎల్లమ్మ కథ అంటే ఈ కుక్కునూరు పల్లెలో ఎల్లమ్మ కథ మొన్న మూడు రోజులు కథ చెప్పిన, ఇటు పోతే రామాయంపేట దగ్గర, ఇక్కడ కరణంపల్లె, మక్రాజ్పేట, చేగుంట, ఇట్లా చాలా ఎల్లమ్మ కథలు, పెద్దమ్మ కథలు కూడా చెప్పిన. అందరికీ పేరు పేరున మా కళాభివందనాలు. ఓకే అన్న,
అందరు అందరు మీరు
నిలబడు. ఫోటో కూడా తీయండి.
ఏ ప్రేమ్ దారా.
వీడియో ఆఫ్ చేసా.
వీడియో.